గణపతి ఉన్నా సరే ఆ గణపతికి పసుపు గణపతికి మనం ప్రాణ ప్రతిష్ఠ చేసి రెడీగా ఉన్నాం. ఇప్పుడు ఇది చెయ్యాలి. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతముపాస్మహే. పువ్వు వడ్డించాలి. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమస్త్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం శ్రీమహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి నవరత్న ఖచ్చిత దివ్య హేమ సింహాసనం సమర్పయామి. పువ్వు వడ్డించాలి. శ్రీ మహాగణాధిపతి అయిన పాదయోః పాద్యం సమర్పయామి. నీళ్లు వడ్డించాలి. మహాగణాధిపతి అయిన హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. నీళ్లు వడ్డించాలి. మహాగణాధిపతి అయిన ముఖే ఆచమనీయం సమర్పయామి. స్వామి ముఖాన్ని తొడవాలి నీళ్లతోటి. పంచామృత స్నానం. ఆపోహిష్టామయో భువః తాన ఊర్ధ్వే దదాతన మహేరణాయ క్షక్షసే యోవ శివతమోర్ రసస్యస్య భా భాజయతే హనః ఉసితీరవ మాతరః తస్మా అరంగ మామవ యక్షక్షయాయ యజన్వద ఆపోజన యథాచనః. శ్రీ మహాగణాధిపతి నమ శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతర ఆచమనీయం సమర్పయామి. ఇక్కడ పంచామృతాలతోటి స్వామివారికి అధర్వ శీర్షంతో ఆ అభిషేకాలు చెయ్యాలి. తర్వాత ఆపోహిష్టామయో భువః తాన ఊర్ధ్వే దదాతన మహేరణాయ క్షక్షసే యోవ శివతమోరసః తస్య భాజాయతే హసః ఉస్తీర ఉమాతరః తస్మా అరంగమామ యస్యక్ష యజన్వద ఆపోజన యదాచన. శుద్ధోదకం నీళ్లు పెట్టి శుభ్రంగా విగ్రహాన్ని కడగాలి. ఇప్పుడు వస్త్రాన్ని ఇవ్వాలి. అవి వస్త్ర సువసనాన్యశాభిధేనూ సుధనూ సుదగూహ పూయమానః అభిచంద్రభర్తవేనో హిరణ్యాభ్యస్యాన్ రధివో దేవ సోమ. వస్త్రాన్ని అంటే పత్తిని విడిచిపెట్టాలి. శ్రీ మహాగణాధిపతే నమః వస్త్రం సమర్పయామి. యజ్ఞోపవీతం, యజ్ఞోపవీతాన్ని తయారు చేసుకొని ఉంచుకొని ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. శ్రీ మహాగణాధిపతే నమః యజ్ఞోపవీతం సమర్పయామి. గంధం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీష్ణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం. గంధం ధారయామి. తర్వాత శ్రీ మహాగణాధిపతియే నమః ఆభరణం సమర్పయామి. పుష్పై పూజయామి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపతియే నమః, ధూమకేతువే నమః, గణాధ్యక్షాయ నమః, పాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కంద పూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రదాయ మహాగణాధిపతి నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. అదహంగ పూజ అయిపోయిన తర్వాత ధూపాన్ని తిప్పాలి. వనస్పత్యుద్ధి వనస్పత్యుద్భవిద్ధవ్యై నానాగంధై సుసంసుయతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతి నమః. ధూపమాపాగ్రయామి. దీపం సాధ్యం త్రిభక్తి సంయుక్తం అగ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళదీపం త్రైలోక్యతిమిరాపహ భక్తాదీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోర దివ్యజ్యోతి నమోస్తుతే. దీపాన్ని చూసి నమస్కరించుకోవాలి. ప్రత్యక్ష దీపం సమర్పయామి. ధూపదీపానంతరమాచమనీయం సమర్పయామి. నీళ్లొడ్డించాలి. నైవేద్యం ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం త్వా ఋతేన పరిశంచామి. సాయంకాలం అయితే ఋత్వం తా సత్యేన పరిశంచామి అని చెప్పాలి. అమృతమస్తు అమృతోపస్తరణమసి శ్రీ మహాగణాధిపతి నమః. క్షీర క్షీరం సమర్పయామి. క్షీర నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృతాపిదానమపి ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. ప్రాదో ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. పూగీఫలైశ్చ కర్పూరై నాగవల్లే దళైర్యుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూలాగ్రం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. నీరాజనం నీరాజనం. ఓం వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచింత్య దీర్ఘనామాని కృత్వా అపి వదన్ యదాస్తే. శ్రీ మహాగణాధిపతి అన నీరాజనం సమర్పయామి. మంత్రపుష్పం పూలు అక్షంతలు పట్టుకొని లేచి నిల్చోవాలి. సుముఖశ్చైకదం తచ్చ కపిలో గజగండగలం బోధరశ్చ వికటో విఘ్న రాజో గణాధిపః ధూమకేతుగణాధ్యక్ష పాలచంద్రగజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబస్కంద పూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహేసే ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నః సంతి న జాయతే. శ్రీ మహాగణాధిపతయే నమః. సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదక్షంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యదా శరణం నాస్తి తమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప. శ్రీ మహాగణాధిపతి ప్రదక్షిణ నమస్కారాం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి ఛత్రం చామరాది సమస్త రాబో రాజోపచారం సమర్పయామి. ఎస్ఎస్ స్మృత్యా చ నామోక్త తప పూజా క్రియాదిషు న్యూన్యం సంపూర్ణతాం యాతి సద్యో వందే గజాననం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజ్యం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. శ్రీ వక్రతుండ మహాదేవ పూజాంగతర్పణం సమర్పయామి. అక్షంతలు పూలు మనం చేసిన పూజ మొత్తం స్వామివారి ఎడం చేతిలో వదలాలి. హరి ఓం. ఇప్పటికి గణపతి పూజ అయిపోయింది. నెక్స్ట్ లక్ష్మీనారాయణ పూజ, ఉమామహేశ్వర్ల పూజ రికార్డ్ చేస్తాను. హరి ఓం.